తొలగించాలి, తొలగించాలి, డంపింగ్ యార్డు తొలగించాలి, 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 డంపింగ్ యార్డు తొలగించాలి, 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 డంపింగ్ యార్డు తొలగించాలి. రామ్ కి డౌన్ డౌన్, రామ్ కి డౌన్ డౌన్, రామ్ కి డౌన్ డౌన్, రామ్ కి డౌన్ డౌన్. తీస్తున్న రామ్ కి డౌన్ డౌన్, ప్రజల ప్రాణాలు తీస్తున్న రామ్ కి డౌన్ డౌన్, ప్రజల ప్రాణాలు తీస్తున్న రామ్ కి డౌన్ డౌన్, ప్రజల ప్రాణాలు తీస్తున్న రామ్ కి డౌన్ డౌన్. జై ఈటల.
గవర్నమెంట్ సరిగా వాదించకపోవడం వల్ల మళ్ళీ ఈ సైడ్.
గవర్నమెంట్ రిటర్న్ రాసి ఇచ్చిర్రు.
ఏంది ఒక 5-6 ఏరియాలు దీన్ని స్ప్రెడ్ చేస్తామని.
ఇచ్చిన తర్వాత మళ్ళా
యాక్చువల్గా ఏముంటుందని అంటే 10,000 టన్నులు అంటే మామూలు విషయం కాదు.
చేస్తామని చెప్పారు.
అంటే ఒక 100 టన్నులు 200 టన్నులు చేస్తే ఎక్కువ. ఇక్కడ 10,000 టన్నులు ఒక్క దగ్గర చేయడం వల్ల ఇప్పుడు దాదాపు 20-25 కిలోమీటర్ల వరకు దీన్ని వాటర్ పొల్యూట్ అయితే అయిపోయింది, ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది. ఇప్పుడు స్మెల్ గట్కేసర్ వరకు వస్తుంది. ఇక్కడ కీసర, ఈ చీరాలు
అయితే ఈ ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో, వచ్చిన తర్వాత
2017లో ఆర్డర్ వచ్చిందా?
ఆర్డర్ వచ్చింది,
17th order వచ్చి అప్పుడు
ఏమని వచ్చింది?
స్ప్రెడ్ చేయం.
ఇక్కడ ఉన్నటువంటి దీన్ని తీసి స్ప్రెడ్ చేయాలా, స్ప్లిట్ చేసేయాలా, ఒక దగ్గర ఇంత దాన్ని పెట్టడానికి లేదని చెప్పేసి ఇది చేసి, అయితే అది ఎవరు ఇచ్చిర్రు?
స్ప్లిట్ చేయాలి.
వీళ్ళే ఇచ్చిర్రు అఫిడవిట్, గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చిర్రు. మేము స్ప్రెడ్ చేస్తామని గ్రీన్ ట్రిబ్యునల్ ఇదంతా ఏందని అడిగినప్పుడు మేము ఇట్లా దాన్ని మారుస్తాము, దీన్ని స్ప్రెడ్ చేస్తామని చెప్పి వీళ్ళే అఫిడవిట్ ఇచ్చిర్రు ఒకటి. ఆ ఇచ్చిన తర్వాత ఇంకా విపరీతంగా పెరిగింది. ఈ 5 ఏళ్ళలో పెరిగినటువంటి అప్పటికి ఇది ఏది లేకుండే, ఇదంతా మంచిగా ఉండే, ఇది లేకుండే, ఇది లేకుండే, ఇదంతా అగ్రికల్చర్ ఉండే. ఈ మధ్యకాలం లోపల ఈ 5 ఏళ్ళలో ఇంకా పెరిగింది. మొన్న మొత్తానికే తీసేయమని ఆర్డర్ ఇచ్చింది. తీసేయమన్నాక కూడా కనీసం ఒక్కరోజు కూడా అసలు ఆపిన పాపమే లేదు. దీని గురించి ఆలోచన చేసింది.
పవర్ ప్లాంట్ పెట్టేసింది. పవర్ ప్లాంట్ రెండో పవర్ ప్లాంట్ పెట్టింది, మళ్ళీ ఓపెనింగ్ ఉంది.
వస్తుందా? జవహర్ నగర్ ప్రాంతం వేల ఎకరాలు స్వతంత్రం రాక పూర్వం బ్రిటిష్ వారి యొక్క మిలిటరీ ఆధీనంలో 5,000 పైచిలుకు ఎకరాలు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ల డబ్బులతో కొన్న భూమి ఇది. ఆనాడు ఇక్కడ జనావాసం లేదు, జనాలు నివసించే ప్రాంతం కాదు. కానీ ఆనాడు డంపింగ్ యార్డ్ పేరిట మొదలుపెట్టి 50 లారీలు 100 లారీలుగా మొదలుపెట్టి ఇవాళ 10,000 మెట్రిక్ టన్నుల చెత్తని జవహర్ నగర్లో వేస్తూ ఉన్నారు.
ఆనాడు జనాలు లేరు, కానీ వాళ్ళు లక్షల మంది నాగారం, దమ్మాయిగూడ, అదేవిధంగా జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాలతో కలిపితే ఒక 10 లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. 10 లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. కడుబీదరికంలో ఉండే వాళ్ళు వీళ్ళు. 30 గజాలు 60 గజాలు నివసించే ప్రజలు వాళ్ళు. కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఇళ్ళల్లో పనిచేసి బతికేటువంటి ప్రజలు వీళ్ళు. కానీ ఇలాంటి ప్రజలు అనేక సంవత్సరాలుగా వాళ్ళు మొరబెట్టుకున్నారు, అయ్యా మేము చచ్చిపోతా ఉన్నాం, ఈ వాసన భరించలేకపోతున్నాం, అక్కడ నుంచి వచ్చే పురుగులు పారినప్పుడు మొత్తం దద్దులు లేస్తూ ఉన్నాయి, మేము ఆ పైసో ఈ పైసో కూడబెట్టుకుంటే దవాఖాన్ల పాలవుతున్నాయి, మా పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు, మా పిల్లలకు పిల్లలు కావట్లేదు అని చెప్పి వాళ్ళు మొరబెట్టుకున్నారు. ఎంత మొరబెట్టుకున్నా ప్రభుత్వం పట్టించుకోకపోతే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించింది, ఉద్యమాలు చేసింది. 2017లో ఆనాటి గ్రీన్ ట్రిబ్యునల్ ఇది శ్రేయస్కరం కాదు, జనావాసాల మధ్య ఇంత పెద్ద ఎత్తున చెత్త నిల్వ ఉంచడానికి ఆస్కారం లేదని చెప్పి తీర్పిచ్చింది, షిఫ్ట్ చేయమని చెప్పింది. కానీ నిమ్మకు నెత్తినట్టుగా వివరించింది. ఆనాటి ప్రభుత్వం అఫిడవిట్లో షిఫ్ట్ చేస్తా అని చెప్పి అబద్ధాలాడి మోసం చేసి ఇవాళ చెత్తను మరింత రెట్టింపు చేసింది. ఇక్కడ ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండే జవహర్ నగర్ ప్రజల బతుకుల్ని తెలిసిన వాడిగా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందని చెప్పి భావించడం. కానీ 2 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు పరిష్కారం దొరకలేదు. చివరికి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే ఈ చెత్త మా ఇళ్ళ మీదకి పోయి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవడం కాదు, మా ప్రాణాలు పోతూ ఉన్నాయి, మా ప్రాణాలు పోతూ ఉన్నాయి, యాక్సిడెంటాల్లో కూడా పదుల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు, అయ్యా దీన్ని షిఫ్ట్ చేయమని చెప్పి మొరపెట్టుకున్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత నేను దరఖాస్తు పెట్టినా, కానీ కాకపోతే ఇక్కడి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ పోయి ఈ బాంబే ఐఐటితో స్టడీ చేయించి ఇంత దుర్మార్గమైన పద్ధతి ఎక్కడ లేదు ప్రపంచంలో, దీన్ని అర్జెంటుగా దీన్ని స్ప్రెడ్ చేయాలి, దీన్ని అర్జెంటుగా ఆపాలి, ఏ చెత్త అయితే ఏ నీళ్ళైతే ఈ ప్రాంతాన్ని అంతా కూడా విషతుల్యం చేసినాయో వాటిని ట్రీట్ చేయాలని చెప్పి వాళ్ళు స్టడీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏం చేయలే. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇలా మేము వచ్చింది ప్రభుత్వానికి గుర్తు చేయడానికి, ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడానికి వచ్చినాం. ఒకవేళ కనుక ప్రజల జీవితాలతో చెలగాటమాడి ప్రజల్ని ఇట్లే చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. ఇలా లక్షలాది మంది ప్రజలతో ఇలా సెన్సిటైజ్ చేసి వాళ్ళ నాయకత్వంలో రేపు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని పార్లమెంటు సమావేశాల తర్వాత నిర్మించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యాక్సిడెంట్లలో మరణించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ప్రజలు తిరుగుబాటు చేస్తే అనేక సార్లు కొట్టిన సందర్భాలు కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి యజమానాన్ని కూడా హెచ్చరిస్తూ ఇవాళ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఈ వారం 10 రోజుల పాటు మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానికాన్ని సెన్సిటైజ్ చేయడంలో నిమగ్నమై పార్లమెంటు సమావేశాల తర్వాత ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తారు.